నమస్కారం, మీరు చూస్తున్నారు H N nine TV. Palakurthi నియోజకవర్గం తొర్రూరు పట్టణ కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగుల సంఘం మండల అధ్యక్షుడు ఇట్టే సోమిరెడ్డి ఆధ్వర్యంలో పెన్షనర్స్ డే కార్యక్రమం స్థానిక లయన్స్ క్లబ్ ఆవరణలో ఘనంగా నిర్వహించారు. మంగళవారం ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా palakurthi నియోజకవర్గం ఎమ్మెల్యే మామిడాల యశస్విని ఝాన్సీ రెడ్డిలు పాల్గొని మీడియాతో మాట్లాడారు. విశ్రాంత ఉద్యోగుల సేవలు భవిష్యత్ తరాలకు ఆదర్శమని వారన్నారు. నిన్నటి తరం నేటి తరానికి ఆదర్శం, నేటి తరం రేపటి తరానికి మార్గదర్శమని వారి సందర్భంగా గుర్తు చేశారు. విశ్రాంత ఉద్యోగులు నిరంతరం ప్రజల మధ్యలోనే ఉంటూ ఎప్పటికప్పుడు సమాజానికి ఒక దిక్సూచిలాగా సలహాలు, సూచనలు నేటి తరానికి అందించి సామాజిక సేవా కార్యక్రమాలు చేపట్టాలని వారు సూచించారు. భవిష్యత్తులో విశ్రాంత ఉద్యోగుల డిమాండ్లను, సమస్యలను పరిష్కరించే దిశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి palakurthi నియోజకవర్గంలో ఉన్న విశ్రాంత ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. అనంతరం విశ్రాంత ఉద్యోగులు ఎమ్మెల్యే యశస్విని ఝాన్సీ రెడ్డిలను శాల్వతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత ఉద్యోగులు జిల్లా అధ్యక్షులు మైసా నాగయ్య, ప్రధాన కార్యదర్శి సోమయ్య, జిల్లా నాయకులు A T O Naveen Kumar, P N B manager Mohan, blue chief M D Razak, విశ్రాంత ఉద్యోగుల మండల ప్రధాన కార్యదర్శి ఎండి యాకూబ్, కోశాధికారి విజయ్, మున్నూరు కోటయ్య, ఉపాధ్యక్షులు సంజీవ్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీరు రిటైర్డ్ అని మీరు అనుకుంటున్నారు, కానీ మీరు ఇంటి పెద్దలని మేము అనుకుంటున్నాం. పిల్లలైనా కానివ్వండి, ఎవరైనా పెద్దల సలహా లేనిది ఎవరము ముందుకెళ్ళలేము. రోజులలో కూడా అదే రీతిలో ముందుకెళ్తాము. మీ అందరి ఆశీస్సులతో పాటు సలహాలను కూడా మేము సేకరించి తప్పకుండా వాటన్నిటిని కూడా మేము కన్సిడర్ చేస్తాము. ఈరోజు ఇక్కడికి పిలిచినందుకు మరోసారి పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
M L A గారు చెప్పినట్టు మీరందరూ రిటైర్మెంట్ కాదు, ఇప్పుడే యాక్షన్ స్టార్ట్ అవుతుంది. మీరందరూ కూడా అంటే ఇప్పుడు మా అందరికీ, ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ, టీచర్లకు కానీ స్టూడెంట్స్కి కానీ ఇంకా మీరందరూ కూడా సలహాలు ఇవ్వాల్సిన వయసు. సో తప్పకుండా మీరందరూ కూడా ఈ ఎలక్షన్ టైంలో మీరు సైలెంట్గా కూడా చాలా హెల్ప్ చేసి మమ్మల్ని గెలిపించినందుకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. మరి అదేవిధంగా ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలండి. మరి మన మీడియా మిత్రులందరికీ కూడా వాళ్ళ సపోర్టు లేనప్పుడు లేకుండా మేము ఇక్కడ లేము. మీ అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.